హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది సండే రోజు బ్లాగ్ అండి. ఇంకా సండే రోజు అయితే మటుకు నేను చల్లనూపారం అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే అమ్మ అయితే కొంచెం అమ్మవారికి అయితే చల్లనూపారం అయితే పెట్టుకోమందండి. అందువల్ల చల్లనూపారం అయితే పెట్టుకొని గుడికి వెళ్ళి వద్దాం అనుకుంటున్నానండి నేను భావన. ఇంకా చల్లనూపారం అంటే కొంతమంది ఊర్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తారండి. ఇంకా మేము చల్లనూపారం అయితే మటుకు అన్నం, పప్పు, సోడిపిండి అట్టు లేదా తెలగపిండి కూర, పెరుగు, బెల్లం ముక్క అయితే పెడతామండి. ఇంక నేనైతే మటుకు చల్లనూపారం అయితే పెసరపప్పు అన్నం కలిపి ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి అదే అన్నం కింద వండేసి అందులో అయితే సోడిపిండి అట్టేసి పెరుగు బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టి పెట్టానండి. ఇంకా మా పొలిమేర దేవతకు కూడా పెట్టాము. ఇంకా మూడు ఉపారాలు అయితే పెట్టేసాక ఇంకా గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నానండి. ఇంక ఉపారం అది ఎందుకు పెట్టుకుంటున్నాను, ఏంటి రీజను, ఏంటా స్పెషల్ ఈ సండే అని అనుకుంటున్నారా? ఏమి లేదండి. కొంచెం ఈ వన్ మంత్ కొంచెం కొంచెం హెల్త్ అది బాగాలేదు కదండి. ఇంకా అమ్మ అయితే అమ్మ తల్లికి ఉపారం అది పెట్టుకోమ్మ, కొంచెం బాగుంటుంది, కొంచెం చికాకులు తగ్గుతాయి అని అన్నదండి అమ్మ. ఇంకా అమ్మ చెప్పిందని ఇంకా సరే అని ఇంకా మా ఇంటి ఇలవేల్పు దేవత నూకాల తల్లి అండి. ఇంకా నూకాల తల్లికి, ఇంకా దుర్గమ్మ వారికి, బండారు తల్లికి అయితే ఉపారం అయితే పెట్టేసుకున్నాము. అసలు గుడికి తీసుకెళ్ళి ఉపారం అయితే పెట్టుకుందాం అనుకున్నానండి, కానీ ఇంక ఇంట్లోనే పెట్టేసుకున్నాను. మా బావ రావడం అయితే లేట్ అవుతుందని. ఇంక సండే పూట అయితే వాళ్ళకి హాఫ్ డే షోరూంలో వర్క్ ఉంటుందండి. ఇంక అందువల్ల అయితే మా బావ అయితే షోరూమ్కి అయితే వెళ్ళాడు. ఈ లోపు అయితే నేను ఉపారం అది పెట్టుకొని ఇంక అన్నీ రెడీ చేసుకుంటే అప్పుడు గుడికి అయితే వచ్చి తీసుకెళ్తాను అన్నాడండి. ఇంక అందువల్ల నేనైతే త్వర త్వరగా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా చాలామంది ఏమైనా పీడకలలు అవి వచ్చినా, ఏమైనా బాగోపోయినా, ఏంటైనా సరే మన ఊరు గ్రామ దేవత ఎవరు అన్నది చూసి ఆ దేవతకైతే చలనుపారం అయితే పెట్టుకుంటే కనుక చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా నేనైతే మటుకు అది గట్టిగా నమ్ముతాను. ఇంకా మా అమ్మ అయితే ఇంకా చెప్పగానే ఇంకా నాకు అనిపించిందండి ఈ ఆదివారం అయితే ఉపారం పెట్టుకోవాలని. ఇంకా అందువల్ల అయితే నేను ఈ ఆదివారం అయితే ఉపారం అది బాగా పెట్టుకున్నాను.
ఇంకా ఆదివారం ఉపారం అయితే పెట్టేసుకున్నాక చక్కగా మా బావ అయితే పదిన్నరకి వచ్చాడండి. రాగానే టిఫిన్ అయితే చేసేసి ఇంకిద్దరం కలిసి గుడికి అయితే బయలుదేరాము. నెక్స్ట్ ఏంటంటే ఇవాళ సండే కదండి, వర్షిణి దగ్గరికి వెళ్ళే పని కూడా ఉంది. కాకపోతే నేనైతే వెళ్ళట్లేదండి. నాకు కొంచెం ఆదివారం వస్తే చాలు షాప్లో కొంచెం బిజీగా ఉంటుంది. అందులో నేను ఈ మధ్యన హెల్త్ బాగోక వన్ మంత్ వన్ మంత్ నుంచి కూడా షాప్కి అయితే వెళ్ళట్లేదు కదండి. అందువల్ల అయితే మటుకు నేను ఈ సండే షాప్ దగ్గర ఉందాం అనుకుంటున్నానండి. వర్షిణి దగ్గరికి అయితే బాగా వెళ్తున్నాడు. ఇంకా బాగా వెళ్తే కనుక నేను కంపల్సరీ వర్షిణికి ఏదో ఒకటి పంపించాలి కదండి. బావ అయితే మటుకు ఈలోపే కూరలు కూడా తెచ్చేసాడండి. అంటే కొంచెం లేట్ అయింది నాకు ఈ ఉపారం గుడికి అది వెళ్ళడంలోని. వర్షిణికి ఇష్టమైన కొంచెం చికెను, నెక్స్ట్ ఏంటంటే కొంచెం తలకాయ కూర అయితే తీసుకొచ్చాడండి. అదే తలకాయ కూర, మేక తలకాయ అంటారు కదండి, మే తలకాయ కూర అయితే తీసుకొచ్చాడు. ఇంకా అది వర్షిణికి అయితే చాలా ఇష్టం. చక్కగా అందులో బ్రెయిన్ ఉంటుంది కదండి, అదైతే వర్షినికి చాలా ఇష్టం. దానికి బ్రెయిన్ తినడం ఇష్టం, ఎదుటోళ్ళు బ్రెయిన్ కూడా బాగా తింటుంది. అయితే చక్కగా దానికి వండేసి ఇంకా కొంచెం చికెన్ని బిర్యానీ కింద అయితే తాలింపు పెట్టేసానండి. ఇంకా కొంచెం చికెన్ రైస్, ఈ మనం ఇంట్లో వండిన తలకాయ కూర దానికైతే క్యారేజీ కట్టేసానండి. ఇంకా మాకైతే కంపల్సరీ మేము ఏ ఉపారం పెట్టుకున్నా అమ్మ తల్లుల దగ్గరికి ఏ తల్లుల దగ్గరికి వెళ్ళినా మటుకు కంపల్సరీ మేమైతే చెంగు చాప అడుగుతామండి. అంటే కొంగు చాప అడిగినట్టుగా తల్లిని మొక్కుతాము. ఇంకా నేను ఇంకొక ప్లేట్లోకి సపరేట్గా తీసాను కదండి, అది మా పొలిమేర తల్లికి మూడు పారాలు కూడా తీసి ఇంకా హారతి అది అయితే ఇచ్చేసుకున్నాను. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా ఉందండి. ఇల్లంతా కొంచెం సాంబ్రాణి ధూపం అది వేసి అసలు అప్ప అంటే నాకు ఇంగ్లీష్లో చెప్పడం రాదు కానీ మంచి ఆ పవర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి.
హాయ్ అండి, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఇంట్లో అయితే ఉపారం అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇంకా బయట కూడా మాకు పులిమేర తల్లికి, బండారు తల్లికి కూడా దానం పెట్టేసుకున్నాను. ఉపారం అయితే కూడా పెట్టేసుకున్నాను అక్కడ. ఇంక ఇప్పుడైతే నూకాల తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. ఒకసారి ఎందుకో ఈ వారం అయితే వెళ్ళి దర్శనం చేసుకొని రావాలనిపిస్తుంది. ఇంకా నూకాల తల్లి గుడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తాము. మీకు మొత్తం వీడియో అయితే రన్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. నెక్స్ట్ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి. స్క్రీన్ సిస్టర్ ఛానల్ని మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఒక సిస్టర్ కింద భావించి నన్ను మీ అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్. పదండి నూకాల తల్లి గుడికి వెళ్ళిపోదాం.
ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే వాయిస్ కట్ చేస్తాను, ఎందుకంటే సాంగ్స్ అయితే యాడ్ అయిపోయి. ఇంకా ఈ ఇప్పుడు మీకు కొత్తగా కనిపిస్తుంది కదండి తెల్లగా కడుతున్న గుడి, ఇదైతే మటుకు కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. అసలు అమ్మవారిని చూస్తే కనుక మీకు రెండు కళ్ళు సరిపోవు. ఆ కటౌట్లో చూసారండి, అట్లా ఉంటారు అమ్మవారు. అసలు ఎంతెంత నేత్రాలు, అసలు ఆ తల్లి రూపుని మనకు చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవండి. ఈ పక్కనైతే కళ్యాణ మండపంలో వేరే తల్లిని అయితే ప్రతిష్ఠించారండి. ప్రస్తుతానికి రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ అమ్మవారికే దర్శనాలు అవుతున్నాయి. కానీ ఏదైనా మాకు ఆ లోపల గర్భగుడిలో తల్లిని చూస్తేనే నిండా చూసినట్టు ఉంటుంది. మళ్ళీ సేమ్ అదే అమ్మవారు మాకు కసింకోటలో నూకాల తల్లి గుడి ఉంటుందండి. కసింకోటలో నూకాల తల్లి గుడి సేమ్ అమ్మవారండి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ సండే అయితే మటుకు వర్షిని హాస్టల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఆ అమ్మవారి దగ్గరికి కూడా వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఎంతవరకు కుదురుతుందో ఏంటో తెలియదు. ఏ ఆటంకాలు లేకుండా ఉంటే కనుక అమ్మవారికి కూడా పసుపు కుంకుమ అయితే ఇచ్చుకోవాలండి. ఇంకా ఫస్ట్ టైం అండి నా లైఫ్లో మా బావ నాకు వీడియో తీస్తున్నాడు. చూసారా, నేను నాకు వీడియో తీయమంటే మా బావ ఎటో తీస్తున్నాడు. మా బావతో అట్లా ఉంటుంది మరి. ఇంకా నాకైతే మటుకు గుళ్ళో అయితే చాలా బాగా పూజ అది అయ్యిందండి. అందులో మేము వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు అయితే కనిపిస్తారు. ఇంకా వాళ్ళ ద్వారా అయితే ఫ్రీగానే దర్శనంలోకి అయితే వెళ్ళిపోతాము. నెక్స్ట్ ఏంటంటే చూసారా, చిల్లర కొట్టు దగ్గరికి అయితే వచ్చేసానండి. నేనైతే చిల్లర కొట్టు చూస్తే చాలా ఆగిపోతాను, చిల్లర కొట్టు చిట్టమ్మలాగా. ఇంక మా వర్షిణికి అయితే నచ్చిన స్నాక్స్ రేగోడియాలండి. రేగోడియాలు, పీచు మిఠాయి, దానికి కావాల్సిన కొన్ని కొన్ని అయితే కొన్నాను. ఎందుకంటే బావ హాస్టల్కి వెళ్తాడు కదా, అందులో ఇవాళ ఆదివారం కదండి, హాస్టల్కి వెళ్తానన్నాడని నేను అవన్నీ అయితే కొనుక్కున్నాను. ఇంకా కొనుక్కొని ఫస్ట్ టైం మా బావ వీడియోకి ముందుకైతే మటుకు కనిపిస్తున్నాడు. అసలు మీకు ఇక్కడ అసలైంది ఏంటంటే నూకాల తల్లి గుడి ఒకటి అయితే ఇక్కడ పాకలు చూసారండి. ప్రతి సండే కానీ, లక్షవారం కానీ, మంగళవారం కానీ, మిగతా అన్ని రోజుల్లో కూడా ఇక్కడ పండగలు అయితే ఇలా చేసుకుంటారండి. అన్ని సామాన్లు ఇలా తెచ్చి వండుకునే దాన్నే గంప జాతర అని అంటారండి. అన్ని గంపలో పెట్టుకొని తీసుకొచ్చి చక్కగా వండుకొని తింటారు. మీకు ఈ వీడియో అంతా కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మనస్ఫూర్తిగా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.